బతుకమ్మ అంటే ఒకప్పుడు తంగేడు పువ్వు, గునుక పువ్వు మాత్రమే గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు చేలల్లో, చిలకలల్లో, గుట్టల్లో తంగేడు, గునుగు పూలు కరువైపోయాయి. ఏ ఆడబిడ్డ చేతిలో చూసినా బంతి పూలు, కాగితపు పూలు బతుకమ్మలే దర్శనమిస్తున్నాయి. మహిళలు ఏదో సాత్రానికి రెండు మూడు తంగేడు రెమ్మలు బతుకమ్మలో పేర్చి ఆ లోటును తీర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరికైతే అవి కూడా దొరకడం లేదు. ఒకప్పుడు చెలకలు, గుట్టల వైపు పోతే ఎక్కడ చూసినా తంగేడు పువ్వు, గునుక పువ్వు మాత్రమే కనిపించేవి. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చేతిలో సంచి పట్టుకొని తంగేడు పువ్వు, గునుక పువ్వులు ఎక్కడున్నాయా అని వెతుక్కుంటూ వెళ్ళేవాళ్ళం. కానీ లక్షలాది ఎకరాల బీడు భూములు సాగు భూములుగా మారడం, గ్రానైటు బండల కోసము గుట్టలను కొల్లగొడుతూ ఉండడము, సాగు భూములను చదును చేసి రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారుస్తూ ఉండడంతో తంగేడు పువ్వు, గునుక పువ్వు మొక్కలు ఎక్కడ చూద్దామన్నా కనిపించడం లేదు. తెలంగాణ అస్తిత్వంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం కలిగి రాష్ట్ర పువ్వుగా అధికారికంగా గుర్తింపు పొందిన తంగేడు పువ్వులు కనుమరుగైపోతున్నాయి. దీంతో బతుకమ్మను పేర్చేందుకు ఎక్కడైనా తంగేడు పువ్వులు దొరికితే బంగారంలా కళ్ళకు అద్దుకొని అపురూపంగా ఇంటికి తీసుకొచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఎంతటి వర్షాభావ పరిస్థితులు ఎదురైనా సరే తక్కువ నీటితో జీవించే మొక్క అంటూ ఉన్నది అంటే అది తంగేడు. బీడు భూముల్లో ఎక్కువగా తంగేడు మొక్కలే కనిపించేవి. గతంలో పశు సంపద ఎక్కువగా ఉన్నప్పుడు రైతులు వాటి మేత కోసము కొంత భూమిని బీడుగా వదిలేసేవారు. అలాగే మొక్కజొన్న, కంది, పల్లి, పెసర లాంటి పంటలు ఎక్కువగా సాగు చేసేవాళ్ళు. వర్షాకాలము ఈ చేన్లలో, చిలకలలో గునుగు విరివిగా పెరిగేది. ఈ తంగేడు, గునుగు పూల కొరత ఎక్కువగా ఉండడం వలన మార్కెట్లో ఈ పూలకు డిమాండ్ పెరిగిపోయింది. అసలు తంగేడు బదులు అడవి తంగేడు పువ్వులను అమ్ముతూ ఉన్నారు. బతుకమ్మలో ఒక వరుసకు కూడా సరిపోని కట్ట తంగేడు, గునుగు పూలను 100 రూపాయలు, 200లకు అమ్ముతున్నారు. హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో అంతకంటే ఎక్కువ రేటుకే అమ్ముతున్నారు. వీటితో పాటు సీతాజడ పువ్వులు, కట్ల పువ్వులు, టేకు పువ్వులు, బీర పువ్వులు, గులాబీలు, చామంతులు, కనకాంబరాలు, గోరెంక పూలు, గన్నేరు పువ్వులు, అరొక్క రకం పువ్వులు దొరుకుతూ ఉన్నాయి. తోటల్లో సాగు చేసి పెంచడం వల్ల బంతిపూలు మాత్రమే విరివిగా లభిస్తున్నాయి. వీటిని కిలోకి 50 నుంచి 100 రూపాయల వరకు అమ్ముతున్నారు. క్వాంటిటీ కూడా ఎక్కువగా రావడంతో అందరి బతుకమ్మల్లో ఎల్లో, ఆరెంజ్ కలర్ బంతి పువ్వులే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని సంవత్సరాలు ఇలాగే గడుస్తూ ఉంటే బతుకమ్మలు తంగేడు పూలు లేకుండానే పేర్చుకోవాల్సి వస్తుందేమో అని అందరూ అనుకుంటున్నారు. నా చిన్నప్పుడైతే మా ఇంట్లో మొత్తము తంగేడు, గునుగ పూలతోనే బతుకమ్మను పేర్చి ఆడుతూ ఉండేవాళ్ళం. మా నాన్న, తమ్ముడు, చెల్లె అందరం కలిసి చిలకలకు, గుట్టలకు పోయి పువ్వులను తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు చిలకల వైపు పోయినా ఆ పువ్వులు దొరకడం లేదు. ఎక్కడైనా అమ్మితే కొందామన్నా తంగేడు, గునుగు పూలు కనిపించడం లేదు. దీంతో బంతిపూలు, డెకరేషన్ పూలు, గులాబీ పూలతో బతుకమ్మలను పేరుస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ Palleturi kavitha pakka.